అంతర్మథనం. ఎక్కడో మనుస్మృతి లాంటి పుస్తకంలో మన ఉచ్చిష్టం అంటే ఎంగిలి మనము తినకూడదు అని ఉంది. మన ఎంగిలి మనమే తినకూడదు అంటే అది ఎంత ముఖ్యమైన విషయం అయి ఉండాలి అంటే, అయితే ఆ ప్రాముఖ్యత ఏమిటి అనేది తెలియలేదు. అలాగే నా చిన్నతనంలో అప్పటి పెద్దవాళ్ళు ఏవైనా పదార్థాలు అంటే లడ్డూలు, జంతికలు లాంటివి తినేటప్పుడు చేతులతో విరిచి నోట్లో వేసుకునేవారు. కానీ కొంత కొరికి మిగతాది చేతిలో ఉంచుకుని మళ్ళీ కొరికి అలా తినేవారు కాదు. నేను చదివిన విషయానికి పెద్దవాళ్ళు ఆచరిస్తున్న పనికి పొంతన కుదురుతోంది. కానీ కారణం తెలియరాలేదు. అంతర్మథనం జరుగుతూనే ఉంది. ఆ తరువాత ఒకసారి ఎక్కడో మెడికల్ అడ్వైజెస్ లాంటివి చదువుతుంటే అక్కడ ఆన్సర్ దొరికింది. అదేమిటంటే, మనం ఏదైనా కొరికినప్పుడు మన సెలైవా ఆ కొరికిన చోట ఉంటుంది. మిగతాది చేతిలో ఉంచుకున్నప్పుడు కంటికి కనపడని బ్యాక్టీరియా ఆ సెలైవాకి అట్రాక్ట్ అయి చేతిలో ఉన్న మిగిలిన పదార్థం మీద చేరుతుంది. మళ్ళీ మనం అది కొరికి తిన్నప్పుడు బ్యాక్టీరియా కూడా లోపలికి వెళ్తుంది, హాని చేస్తుంది. అప్పుడు స్మృతులలో ఉన్న విషయం, పెద్దల ప్రస్తావన, వాటి కారణం మూడు సింక్ అయ్యాయి అనిపించింది.